మన కొరకు పరమ రక్షకుడుదయించి నాడట. రక్షకుడు
తాతగారు ఏం చెప్తారండి? మైక్ ఇవ్వండి.
తర్వాత తర్వాత మీరు.
త్వర త్వరగా, త్వర త్వరగా.
Happy Christmas. Merry Christmas.
దా వెళ్ళు.
ప్రియులారా, నెక్స్ట్ వీక్ అనగా 25వ తారీఖున మనం చేసుకుందాం. క్రిస్మస్ తాతగారు వచ్చారు కానీ ఇంగ్లాండ్లో చాక్లెట్లు అయిపోయినాయి అంట, తీసుకురావడం మర్చిపోయారు. వచ్చే వారం మా సంఘం పెద్దది, కొన్ని ఎక్కువ చాక్లెట్లు తీసుకొస్తే తెస్తారండి? చెప్పండి అందరికీ. ఏం తెస్తారు చెప్పండి అందరికీ. Very good. అందరూ చప్పట్లు కొట్టి తాతయ్య గారు పంపించారు. గుడ్. దయచేసి కూర్చోండి ప్రియులారా, మనకి సమయం లేదు కనుక కొన్ని ప్రకటనలు ఉన్నవి. నేను ప్రకటనలు చేసే లోపల.